నిన్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ అని చెప్పి వరంగల్ దగ్గర పెట్టుకున్నారు. పూర్తిగా ఒక రకంగా చెప్పాలనుకుంటే కేసీఆర్ గారిని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. కానీ కేసీఆర్ గారికి మాత్రం సాధ్యమైంది ఏంటంటే ద్వేషించే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు పూర్తి స్థాయిలో కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు అని చెప్పి శ్రద్ధగా వేరే నాయకులు చెప్పేది కొంత ఇటీని అటు వదిలేసే వాళ్ళు ఉంటారు. కానీ కేసీఆర్ గారికి దక్కిన ఘనత ఏంటంటే ఏం మాట్లాడతారని శ్రద్ధగా వినేవాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు. ఇక కేసీఆర్ గారు నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు అనేది ఆ సభలో లేవనెత్తడం జరిగింది. ఆ సభలో ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారి పేరు లేవనెత్తంగానే అక్కడికి వచ్చినటువంటి లక్షలాది జనాలు ఒక్కసారిగా మాస్ క్రౌడ్ ఒక్క అరిశారు చూడండి, ఆ దద్దరిల్లిపోయింది ఆ సభ. కేసీఆర్ గారు కూడా ఒక్క నిమిషం ఆగి ఇట్లా ఇట్లా చూడటం జరిగింది, ఏమైందిరా బాబు అన్నట్టుగా. అంత కేసీఆర్ గారు అంత శ్రద్ధగా చెబుతున్న సభలో ఒకసారి రాజశేఖర రెడ్డి గారి పేరుకి అంత ఆరా పలికిందంటే మామూలు వ్యవహారం కాదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి తెలంగాణలో ఎక్కువ అభిమానులు ఉంటారు. ఈ నిమిషానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అయితే అభిమానిస్తారో 2009 నాటిలో తెలంగాణలో అంతకుమించి ఎక్కువ అభిమానులు ఉంటారు రాజశేఖర రెడ్డి గారికి. ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారికి అక్కడ చాలా ఫాలోయింగ్ ఉంది, చాలా ఫాలోయింగ్. తర్వాత కాలక్రమంలో రాష్ట్ర విభజన అయిపోవటం, తర్వాత పూర్తి స్థాయిలో మనం ఆంధ్రప్రదేశ్కి పరిమితం కావటం, తర్వాత అప్పుడు మొదట్లో 2014లో మనం పోటీ చేసినప్పుడు దాదాపు ఒక 4.5-5% ఓట్లు వచ్చినాయి ఇండివిజువల్గా పోటీ చేసిన. తర్వాత 2018లో మనం పోటీ చేయకపోవటం, 2018కి వచ్చేలేకి పూర్తి స్థాయిలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేల్ అయిన వ్యక్తులందరూ చాలా వరకు బీఆర్ఎస్ సపోర్ట్ చేశారు. అప్పుడు కొంతమంది కాంగ్రెస్కి వెళ్ళినా చాలామంది ఎక్కువ మంది బీఆర్ఎస్ సపోర్ట్ చేశారు because of Revanth Reddy. Revanth Reddy గారికి ఇవ్వటం చాలామందికి ఇష్టం లేదు. రేవంత్ రెడ్డి గారు అంటే ఎవరు? డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు మనిషి. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నట్టే కదా. ఇక్కడ ఆపోజిట్గా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతలా ఇబ్బంది పెడుతున్నారు, అక్కడ కేసీఆర్ గారిని పూర్తి స్థాయి సపోర్ట్ చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. అంటే మొన్న ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి గారి సపోర్ట్ చాలా జరిగింది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి. జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు. మన సోషల్ మీడియా కూడా 2023 ఎలక్షన్ తెలంగాణ ఎలక్షన్కి విపరీతంగా కష్టపడ్డాం కేసీఆర్ గారు గెలవడానికి. ఇంకా ఫ్రెండ్లీ పార్టీ ఒక రకం చెప్పాలంటే కేసీఆర్ గారు ఇక్కడ మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రెండ్లీ పార్టీ. రేపు థర్డ్ ఫ్రంట్గా ఏర్పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరు కలిసి ఒక కూటమికి మద్దతు ఇస్తారు. 100% ఇదే జరగవచ్చు కూడా. Because of ఎందుకంటే ఎవరి రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళు చూసుకుంటేనే పూర్తి స్థాయిలో స్వార్థపూరితమైన వ్యక్తులు ఎవరైతే రాజకీయాలు వాళ్ళు పక్కన పెట్టే కార్యక్రమం రెండు పార్టీలు చేస్తూ ఉంటాయి, అందుకేనేమో రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తంగానే అక్కడ ఉన్న వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ప్రేమాభిమానాలు చూపించుకుని పెద్ద ఎత్తున అరవడం జరిగింది. ఒకసారి రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తంగానే ఆ సభ అంతా ఎట్లా మారుమోగిందో చూడండి. ఆరోగ్యశ్రీ గురించి చెప్పారు. ఈ మధ్య కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చాలామంది బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారిని ఈ మధ్య ప్రైజ్ చేయడం మనం చూస్తా ఉన్నాం ఆరోగ్యశ్రీకి సంబంధించి.
రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే, నేను చెప్తా ఉన్నా మీ ముందు ఇయ్యాల. ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన, హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన, ఏం పథకమైనా బాగుందా అంటే, సార్ మంచిగుంది, ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది. నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి, ఆ పథకాన్ని మార్చకండి.
మళ్ళీ చూడండి,
రాజశేఖర్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే. నేను చెప్తా ఉన్నా మీ ముందు ఇయ్యాల. ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన, హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన, ఏం పథకమైనా బాగుందా అంటే, సార్ మంచిగుంది, ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది. నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి, ఆ పథకాన్ని మార్చకండి.
కేసీఆర్ గారు చూస్తున్నారు, సీరియస్గా చూస్తారు, వీళ్ళేంద్రా బాబు ఎందుకు అరుస్తారా బాబు అంటే అభిమానాన్ని పూర్తి స్థాయిలో ఎవరు దాచుకోలేరు. తెలంగాణలో ఇప్పటికీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అంటున్నారు. Because of Aarogyasri అనండి, ఫీజు రియంబర్స్మెంట్ అనండి, ఉచిత విద్యుత్ అనేది రాజశేఖర రెడ్డి గారు తెలంగాణకు ఎక్కువ మేలు జరిగింది ఆంధ్ర కంటే. ఉచిత విద్యుత్ అనేది రాజశేఖర రెడ్డి గారు ఆ తెలంగాణకు ఎక్కువ మేలు జరిగేటట్టు చేశారు. రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఆరోగ్యశ్రీ ఒకటే కాదు, చాలా పథకాలు ఉన్నాయి. ఆయన చేయగలిగిన సంక్షేమం నాకు తెలిసి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకెవరు లేరు. ఆయన తీసుకొచ్చినటువంటి దాని మీద ఎక్కువ చేయడానికి అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఉంది, స్వయంగా ఆయనే తీసుకొచ్చాడు ఆ స్కీము. రైతు బంధు కేసీఆర్ గారి మీద ఉంది. రాజశేఖర రెడ్డి గారికి ఆరోగ్యశ్రీ, ఫీజు రింబర్స్మెంట్ చాలా స్కీములు ఉన్నాయి. What about Chandrababu Naidu గారు? చంద్రబాబు నాయుడు గారి పేరు ఏం స్కీములు ఉన్నాయి? చంద్రబాబు నాయుడు గారు గుర్తు రాగానే ఏం వస్తాయి అనేది ఇప్పటికి ఇండివిజువాలిటీ చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసుకోలేకపోయారు. ఇది ఆశ్చర్యకరమైన విషయం. కానీ ప్రపంచాన్ని నేనే మార్చాను, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు నేనే మార్చేశాను, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ భవిత నేను, ఆంధ్రప్రదేశ్కి అది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్పుకుంటూ ఉంటారు. కానీ what about Chandrababu Naidu గారు? చంద్రబాబు నాయుడు గారికి ఏమి ప్రజల తలరాతను మార్చే అవకాశం తీసుకొచ్చుకున్నాడు. Because of ఎందుకంటే IT నేను చేశాను నేను చేశాను అంటే మరి బెంగళూరులో ఎవరు చేశారు, చెన్నైలో ఎవరు చేశారు, పూణేలో ఎవరు చేశారు, ముంబైలో ఎవరు చేశారు? దేశం మొత్తం ఇప్పుడు IT విపరీతంగా విస్తరించింది కదా, చంద్రబాబు నాయుడు గారు చేశారా? ఖచ్చితంగా ఈ క్వశ్చన్ అరైజ్ అయింది కదా. ఖచ్చితంగా ఈ క్వశ్చన్ జనాల మధ్య చర్చనీయాంశం అది. బాబు గారు కేవలం నేనే చేశాను నేనే చేశాను నేనే చేశాను, మరి దేశం మొత్తం ఎవరు చేశారు? దేశం మొత్తం చంద్రబాబు నాయుడు గారే చేశారా? అంటే దేశం మొత్తాన్ని ప్రధానమంత్రి ఆయన. ఈ పూర్తి స్థాయిలో ఒక రకంగా చెప్పాలనుకుంటే రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు చరిత్రలో నిలిచిపోతారు. 2 రూపాయల కిలో బియ్యం అని ఎన్టీ రామారావు గారు ఇప్పటికీ ఆయన ఎప్పుడు పరిపాలించాడు, ఇప్పటికి కూడా గుర్తున్నారంటే ఎన్టీ రామారావు గారికి కూడా ఒక నేమ్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇదిగో ఇది చేశారంటే ఇప్పుడు దాకా ఆయనకు లేదు. ఇది ఆయన ఇంకా ఏంది మరి ఇంకా పబ్లిసిటీ ఇది ఇది అని తిరుగుతూ ఉంటారు తప్పితే ఉపయోగం లేదు. అయితే.